నమో వాక్కమలాంబికేశ్వరేభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి ఆ పరాత్పరుని దివ్య పాద పద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ Shanmukha Sri Raghava భక్తి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను సూరిబాబు కందాళ. విష్ణు సహస్రనామ గాధావళి అన్న శీర్షికన ముప్పై రెండవ నామము ఓం భావనాయ నమః అన్న నామానికి శ్రీ విఎస్ కరుణాకరణ్ గారు ఇచ్చిన కథారూపము క్షురకుని రక్షించిన జగద్రక్షకుడు. మరి కథలోకి ప్రవేశిద్దామండి. ఒక వైదికుడు ఎలాంటి జీవనాన్ని గడపాలో అనే విషయాలపైన వేదాలు చాలా సుస్పష్టంగా నిర్ణయించాయి. దానిలో భాగంగానే ఒక గృహస్థుడు తన యొక్క శరీరాలపై ఉన్న మణికట్టుపై రోమాలను వదిలి మిగతా అన్ని రోమాలను కూడా క్షురకుని చేత తీయించుకోవాలి. అంతేకాకుండా తన తలపైన ఉన్న జుట్టును కూడా ఆ పరమాత్మను ఆరాధించే ముందు ముడివేసుకోవాలి. అంతేకాకుండా సంధ్యావందనాది కార్యక్రమములయందు అదేవిధంగా పాటించాలి. ఈ రకమైన క్షౌరాన్ని సర్వాంగ క్షౌరంగా అభివర్ణిస్తారు. ఇది వివాహమైన ప్రతి ఒక్క వైదికుడికి తన శరీర శుద్ధి కొరకు ఆచరించే ముఖ్యమైన పని. ఆపాదమస్తకానికి జరిగే ఈ క్షురకర్మ తర్వాత కనీసం రెండుసార్లైనా పునఃస్నానం చెయ్యాలి. శరీరం నుండి త్యజించబడిన వెంట్రుకలు మృత చర్మంలాగా, అంతేకాకుండా అశుద్ధిగా వేదాలు పేర్కొంటాయి. ఇంకో కోణంలో పరిశీలిస్తే మనము శవాల వెంట శ్మశానానికి వెళ్ళినప్పుడు మరలా స్నానం చేస్తాం కదా. శవానుగమనే క్షౌర్యే పునఃస్నానం విధీయతే. దీని ప్రకారం శవానుగమనమందు క్షౌరమందు మరలా విధిగా స్నానాన్ని ఆచరించాలి. అది కూడా ప్రవహిస్తున్న నీటియందు, అందులో పవిత్రమైన నదియందు ఆచరిస్తే ఇంకా శ్రేష్టం. దీనినంతా గమనిస్తే ఏ గృహస్థు కూడా దీనిని ఆచరించలేనేమోనని భయపడతాడు. నియమాలన్నీ కూడా ఆ పరాత్పరుని ఆదేశాలే కదా. ఈ కాలమందు యుక్త వయస్సులో రేసర్లతో సహవాసం, ఇక ఆ పరమేశ్వరుడి నియమాలను పాటించే అవకాశం ఎక్కడుంది? పాటించేవారేరి? స్నానానికి మన నగరాలలో ప్రవహించే నీరెక్కడుంది? ఇప్పటి సమాజం ఈ భావనలను అంతా కొట్టి పాడేస్తుంది.
అందరూ కూడా అన్నింటినీ పాటించరు, అన్నింటినీ వదిలిపెట్టనూ లేరు. ఎక్కడైతే అవకాశముంటుందో అక్కడ శాస్త్రాన్ని ప్రతిపాదిస్తారు. ఈ విషయాలన్నీ కూడా నాకు తెలిసినది మా గురువుగారు. వారు స్వయంగా ఆచరించి దాన్ని పాటించేవారు. వారు నాకు గురువుగారు మాత్రమే కాదు, నా తండ్రిగారు కూడా. అలాంటి వారిని సేవించాలంటే కొన్ని నియమాలను పాటించవలసిందే. ఒకసారి నేను శ్రీరంగానికి వెళ్లడం తటస్థించింది. అక్కడ ఇలాంటి సర్వాంగ క్షౌరానికి బాధపడవలసిన అవసరం ఉండదు. అక్కడ ఎంతోమంది అనుభవజ్ఞులైన క్షురకులు, అంతేకాకుండా ఎప్పుడూ పారే నది కూడా కలదు. ఈ సౌకర్యానికి నేను బానిసై శ్రీరంగం వెళ్ళినప్పుడల్లా సర్వాంగ క్షౌరము, నదీ స్నానము, శ్రీరంగనాథుడి దర్శనం చేసుకునేవాడిని. కొన్ని కొన్నిసార్లు ఇది సాధ్యమయ్యేది కాదు. కొన్నిసార్లు బాధపడేవాణ్ణి, ఆ పరమాత్మ నియమాలను ఉల్లంఘిస్తున్నానా అని. ఒకసారి నన్ను మాణిక్యం అనే క్షురకుడు ప్రశ్నించాడు, స్వామి, శ్రీరంగనాథుణ్ణి సేవించడానికి వెడుతున్నారా అని. నా సమాధానం, ఈసారి నేను నిన్ను దర్శించుకోవడానికే సమయం ఉంది. నీవే శ్రీరంగంలో కొలువైన నా శ్రీరంగనాథుడివి. ఒక్క క్షణం నన్ను తెరిపారా చూశాడు. క్షురకుడి కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఈ క్షురకుడి గురించి కొంత చెప్పుకోవలసిందే. తన ఆళ్వార్ల పాసురాలను గానం చేస్తూ క్షౌరం చేసేవాడు. ఈ మాణిక్యం అహోబల పీఠాధిపతులైన నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు స్వాములకు మాత్రమే కాకుండా ఆండవన్ మధురాంతకం స్వాములకు కూడా ఈ సేవను అందించాడు. ఈ క్షురకుడు అందరూ అందరి మహానుభావుల పాదాలను స్పర్శించారు కాబోలు. అతని ముఖవర్చస్సు అంతగా వెలుగుతూ ఉండేది. అతడు అన్నాడు, స్వామీ, మీరు స్వయంగా ఉపన్యాసకులు. ఈ శ్రీరంగంలో నేను మీ ఉపన్యాసాలను చాలా విన్నాను. మీకు తెలుసనుకుంటాను, ఒక క్షురకుడి రూపంలో పాండురంగడు మసిలి ఇంకో క్షురకుడిని కాపాడాడు. కానీ నాకు ఆ సంఘటనపై అవగాహన లేదు. నేను ఆ క్షురకుణ్ణి విశదంగా వివరించమని కోరాను. క్షురకునికి కూడా ఆ కథ నలభై నాలుగవ అహోబల జీయర్ స్వామివారు చాలా రోజుల క్రితం చెప్పారట. ఇప్పుడు మాత్రం మాణిక్యానికి పాండురంగడు క్షురకుడుగా మారి మరొక క్షురకుడికి రక్షించే కథగా మాత్రం గుర్తుంది. నేను మా స్వంత ఊరి యందు నాన్నగారిని దీని గురించి చెప్పాను వేడుకున్నాను. నాన్నగారు నన్ను భక్త విజయమును పరిశీలించమన్నారు. నేను చెన్నై చేరిన వెంటనే భక్త విజయాన్ని సంపాదించుకోగలిగాను. కానీ దానిని అమలు పరచలేదు.
కొన్ని రోజులకు ఆ సంఘటన మర్చిపోయాను. ఆ రోజు నేను ఎంతో తీవ్రంగా భావన నామానికి సరిపడే కథకై వెతకసాగాను. నా కూతురు నా దగ్గరికి వచ్చి, నాన్నా, నాకు మీరాబాయి కథ చెప్పవా? మా పాఠశాలలో జరిగే పోటీలో పాల్గొనబోతున్నాను, దయచేసి చెప్పవా అని అడిగింది. నేను నా కథ గురించి ఆలోచించే సమయంలో ఇలాంటి అడ్డంకులన్నీ నాకు నచ్చలేదు. కానీ చిన్నపిల్లను నిరుత్సాహపరచడానికి మనసు రాలేదు. తనకు కథను చెప్పడానికై నేను అయిష్టంగానే బీరువా నుండి భక్త విజయం అనే పుస్తకాన్ని తీశాను. పుస్తకాన్ని తెరిచి చూడగా నాకు కనిపించినది క్షురకుడు మరియు పాండురంగ భక్తుడైన సోనాసపీట్ కథ. మీరాబాయి కథను గురించి కూడా మర్చిపోయాను. సోనాసపీట్ కథను చదవడం మొదలుపెట్టాను. ఆ అదే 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 ఇదే ఆ భగవంతుని భావన అనే పేరుతో పిలవడానికి సరిగ్గా సరిపోయే కథ అనే సంతోషంతో నా మనసు ఉరకలు వేసింది. సోనాసపీట్ కథ ఇలా సాగింది. సోనాసపీట్ నైపుణ్యం గల ఒక క్షురకుడు. ఇతను అక్కడి రాజుగారి దగ్గర పనిచేసేవాడు. అతని నిపుణతకి చకితుడైన రాజు సోనాసపీట్ దగ్గర మాత్రమే క్షౌరం చేయించుకునేవాడు. ఇతరుల సేవని అంగీకరించేవాడు కాదు. సోనాసపీట్ పాండురంగని యొక్క పరమ భక్తుడు. ఇతను బహుశా భక్తి యోగాన్ని పూర్వజన్మలో అనుభవించాడు కాబోలు. ఈ జన్మలో కూడా భక్తి యోగాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. సమయం దొరికినప్పుడల్లా, అది పొద్దున పూటైనా సరే లేదా సాయంకాలం పూటైనా సరే, ఆ భగవంతుని ధ్యానం చేసేవాడు. ఒక్కసారి అలా ధ్యానంలోకి వెడితే సోనా తన కన్నుల ముందు ఆ భగవంతుని దర్శించుకునేవాడు. అలా ధ్యాన నిమగ్నుడై సోనా గంటల తరబడి బాహ్య ప్రపంచాన్ని మర్చిపోయేవాడు. సోనా ఇలా ధ్యాన సమాధుల్లోకి సాధారణంగా రోజు రాజుగారి సేవలను పూర్తి చేసుకున్న తర్వాత వెళ్ళేవాడు. ఒకరోజు సోనా రాజుగారి గృహానికి పోవడానికి ముందరే కొంచెం సమయం ధ్యానంలోకి వెడదామని నిశ్చయించాడు. త్వరగా ధ్యానం ముగించుకొని రాజుగారి దగ్గరకు వెడదామనుకున్నాడు. కానీ ధ్యానంలోకి వెళ్ళిన సోనా అలాగే భగవంతునిలో లీనమై రాజుగారి సేవలను మర్చిపోయాడు. ఈలోగా రాజుగారు సోనా కొరకు ఎదురు చూడసాగారు. సమయం మించిపోసాగింది. కానీ సోనా రాలేదు. వార్తాహరులు సోనా ఇంటికి వెళ్లారు. వార్తాహరులు గృహానికి రావడాన్ని సోనా భార్య పసిగట్టింది. ఆమె వెళ్లి భర్తను ఇహలోకానికి తీసుకురావడానికి ప్రయత్నించి విఫలమైంది. తన భర్త పూజలో ఉన్నాడనే నిజాన్ని చెప్తే రాజుగారి ఆగ్రహానికి గురవుతామని గ్రహించి ఏదైనా అబద్ధం చెప్దామని నిర్ణయించుకుంది. తన భర్త ఇంట్లో లేడని, పనిమీద బయటికి వెళ్ళాడని, రాగానే అతన్ని రాజుగారి దగ్గరికి పంపుతానని చెప్పింది.
భటులు వెళ్లి రాజుగారికి సమాచారాన్ని అందించారు. రాజుగారు కొంచెం సమయం వేచి చూశారు. అతనిలో అసహనం పెరిగిపోసాగింది. సోనా ఇంటికి మరలా భటులను పంపారు. కాని అప్పటికి కూడా సోనా ధ్యాన సమాధిలో నుండి బయటకు తీసుకురాలేకపోయింది అతని భార్య. నిజాన్ని చెప్పడానికి భయపడి ఆ అబల ఇంకా భర్త ఇంటికి రాలేదని చెప్పింది. రాజభటులు రాజు యొక్క అసహనాన్ని చూసి వేరొక క్షురకుని ఇంటికి వెళ్లారు. అతను కూనా. కూనా సోనాకు దూరపు బంధువు. రాజుగారి క్షవరానికి గాను ఇతనిని వెంటబెట్టుకుని వెళ్లారు. కానీ రాజుగారు ఆగ్రహించి అసహనంతో పెద్దగా కే కేకలు పెట్టసాగారు కూడా. కూనా దగ్గర క్షౌరం చేసుకోవడానికి నిరాకరించారు. కూనా పరమ ఈర్ష్యాపరుడు. రాజు తనను నిరాకరించడం అతను భరించలేకపోయాడు. దాంతో అతను సోనా ఇంట్లోనే ఉన్నాడని, పూజ చేసుకుంటున్నాడనే నిజాన్ని రాజుగారికి చెప్పేశాడు. జరిగింది విని సోనా తనను అవమానించాడని ఆగ్రహించాడు మహారాజు. ఇంట్లోనే ఉండి లేడని అబద్ధం చెబుతాడా? ఎంత ధైర్యం! నా శాంతం అతనిని పాడు చేసింది. అతని తల నరికిస్తాను అంటూ హుంకరించాడు మహారాజు. రాజుగారి శాసనంతో రాజభటులు సోనా ఇంట ఇంటికి వెళ్లడానికి బయలుదేరారు. కూనా కూడా వికృతంగా నవ్వుతూ వాళ్లను అనుసరించాడు. ఇవాళటితో సోనా పని ఖాళీ అవుతోందని, ఇక రాజుగారికి క్షురకర్మ తానే చేయగలనని సంతోషించాడు. కూనా భటులు రాజభవనం దాటకముందే భయం భయంగా పరిగెత్తుకుంటూ సోనా వచ్చాడు. భటులు అతనిని త్వర త్వరగా రాజుగారి దగ్గరికి తీసుకెళ్లారు. రాజుగారు రాజుగారిని సోనా తనను మన్నించమని కోరి తన పనిని త్వరగా ఆరంభించసాగాడు. రాజుగారి ముందర కూర్చొని సోనా ఒక ప్రత్యేకమైన తైలాన్ని రాజు యొక్క ముఖాన్ని పోయసాగాడు. ఆ తైల సుగంధం రాజును సమ్మోహనపరిచింది. తైలాన్ని రాసేటప్పుడు ఒక వింత అనుభూతిని పొందాడు రాజు. సోనా స్పర్శ కూడా ఆ రోజు అతిమెత్తగా అలరించసాగింది. అప్పుడే రాజు తైలం గిన్నెని పరిశీలించాడు. అందులో రాజు ఒక చక్కని స్ఫురద్రూపి అయిన యువకుని చూచాడు. ఆ యువకుడు వేణువుతో పీతాంబరధారి అయి నెమలిపించముతో కన్నులకు విందుగొలిపాడు. క్షురకర్మ చేయించుకుంటున్నంతసేపు ఆ మహారాజు ఆ గిన్నెలో ఆ యువకుని చూడసాగాడు. రాజుగారికి ఆకాశంలో విహరిస్తున్నంత ఆనందం కలిగింది. సోనా పని ముగించి అద్దంలో రాజు ముఖాన్ని చూసుకోమన్నాడు. రాజు ఇదంతా పట్టించుకోలేదు. ఏదో ఒక అలౌకికమైన ఆనందంలో ఓలలాడసాగాడు. సోనాని కౌగిలించుకోవాలన్న కోరికను ఇక నిగ్రహించుకోలేకపోయాడు. సోనాను ఒడిసి పట్టుకుని గాఢంగా కౌగిలించుకున్నాడు. రాజు సోనాకు ఆ రోజు ఐదు బంగారు నాళ నాణాలను అధికంగా ఇచ్చి పంపాడు.
ఇక్కడ ఇలా జరుగుతూ ఉండగా కూనా బయటికి చేరుకున్నాడు. అక్కడ కన్నీరుతో ఉన్న సోనా భార్యను చూచాడు. ఆమెకు కూనా యొక్క ఈర్ష్య తెలుసు. తన భర్తకు ఏమి జరుగుతుందో అని భయపడసాగింది. కాని కూనా ముఖంలో కత్తి వేటుకు నెత్తురు చుక్కలేనట్లుగా పాలిపోయి ఉంది. ముఖం తిప్పుకొని తన ఇంటికి వెళ్ళిపోయాడు కూనా. ఇంతలో సోనా ధ్యాన సమాధిలో నుండి మేలుకొని భార్యతో, నన్ను అప్పుడే లేపలేకపోయావా అని మందలించాడు. అందుకు ఆమె, లేపలేదా? రెండుసార్లు మిమ్మల్ని కదిలించాను. మీ ధ్యానావస్థ నుండి వస్తేగా. ఇప్పటికి రెండు మార్లు బయట భటులు వచ్చి వెళ్లారు, త్వరపడండి అని చెప్పింది. రెండుసార్లు ఆశ్చర్యపోయాడు సోనా. పరుగు పరుగున రాజగృహానికి వెళ్ళాడు. పిచ్చివానిలాగా వచ్చిన సోనాకు ప్రవేశ అనుమతి దొరకలేదు. ఇది సరియైన సమయం కాదన్నారు ద్వారపాలకులు. కాని వీరి మాటలు పట్టించుకోకుండా సోనా లోనికి పరిగెత్తి రాజు ముందర తల వంచుకుని నిలుచున్నాడు. కాని ఆశ్చర్యంగా ఆగ్రహించవలసిన రాజు చిరునవ్వుతో లేచి నిలుచుని ఆహ్వానించాడు. ప్రభూ, ఈవేళ నా అపచారాన్ని మన్నించండి అంటూ రాజు ముఖం చూస్తాడు. రాజు ముఖం చక్కగా క్షౌరం చేయబడి ఉంది. నేను కాక ఎవరు చేసి ఉంటారు క్షురకర్మ అని ఆశ్చర్యపోసాగాడు. ఎలాంటి అపరాధం సోనా? నేను పొద్దునుండి ఆలోచిస్తూనే ఉన్నాను. నీకు చాలా కొద్దిగా బంగారు నాణాలు ఇచ్చినందుకు బాధపడుతున్నాను. ఆహా, ఆ స్పర్శ ఎంత దివ్యంగా ఉండింది. తైలంలో ఆ గోపీకృష్ణుని రూపం చూపడం అంత ఎంత అద్భుతం అని అన్నాడు మహారాజు. దేవా, అరిచాడు సోనా, మీకు నేను సేవ చేసే బంగారు నాణ్యాలు మీ నుండి పొందానా అని ఆశ్చర్యపోయాడు. అప్పుడు అతని చేతిలోని సామానుల పెట్టె కాస్త మాటల మధ్య కిందికి జారిపడి అందులో నుండి నాణ్యాలు జలజలా రాలాయి. అవును, అంతే జరిగింది. ఆ పాండురంగుడు ఆ పాండురంగడు ఆ పాండురంగడే తన వృత్తిని చేసి అందుకై పొందిన ధనాన్ని మాత్రం తన పెట్టెలో పెట్టాడు. రాజు కూడా తనకు క్షౌరం చేసింది ఎవరో, అలాగే సోనా యొక్క అచంచల భక్తి ఎలాంటిదో కూడా గ్రహించాడు. ఇక సోనా ఆ రాజ్యంలోనే ఒక గొప్ప సాధువులాగా చూడబడడం, అతనికి దొరికిన ఆదరణ అంతా ఇంతా అని చెప్పనక్కరలేదు. ఇలా ఈ కథలో భగవంతుడు తన భక్తుని కాపాడుటకై ఒక క్షురకుడిగా తన రూపాన్ని మార్చుకున్నాడు. అలా సోనా యొక్క రాజయోగాన్ని నిరాటంకంగా సాగింపచేశాడు. ఇలా తన భక్తుని రక్షించడానికి అతడు క్షురకునిగా తన్ను తాను మార్చుకున్నాడు. తన భక్తులను రక్షించడానికి, చెడుని నిర్మూలించడానికి ఆయన ఎన్ని మార్లు తన రూపాన్ని మార్చుకోలేదు. అందుకే అతనికి భావనః అనే పేరు.
ఇది నిరుక్తిలో జనిత్వోగ్నివయతియో జనాన్ స్వాద్భావమస్తు సహ, మనల్ని రక్షించడానికి ఆ స్వామి ఏ రూపంలో ఏ రూపంలోనైనా రమ్మని మనం ప్రార్థించుకుందాం. ఓం భావనాయ నమః అని ప్రార్థించి పై అధికారుల యొక్క అనుగ్రహానికి కూడా మనం పాత్రులమవుదాం. మరి జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ.